Hi friends, welcome back to our channel. నేను నా యూట్యూబ్ ఛానల్లో independent houses, budget homes, plots తదితర అంశాలు నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు నేను మీకు చూపించబోయే ప్లాట్ ప్లస్ ఇల్లు మూడు వందల యాభై గజాల ప్లేస్ అండి. దీంట్లో ఇల్లు కూడా కట్టించారు. Double bedroom, hall, kitchen. ఇల్లు చిన్నగా ఉన్న ల్యాండ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. మూడు వందల యాభై గజాలండి place. Double bedroom, hall, kitchen. Plot ఇల్లు కలిపి టోటల్గా ఇరవై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది. ఇక్కడ ల్యాండ్ వాల్యూ గజం ఎనిమిది వేల రూపాయల దాకా ఉందండి. ప్లాట్ వాల్యూ లెక్కగట్టే కాస్ట్ నిర్ణయించారు. ఇల్లు స్లాబ్ ఏరియా సగం రేకులు సగం స్లాబ్ బట్టి ఉంటుందండి. టోటల్గా స్లాబ్ కాదు. రేకులు టాటా కంపెనీ యూజ్ చేశారు. ఇంటి ఓనర్స్కి లోన్ కూడా ఉందండి. ఇంటి మీద లోన్ కూడా ఉంది. సెవెన్ ల్యాక్స్ దాకా లోన్ ఉంది. ఇల్లు మొత్తం ఒకసారి పూర్తిగా చూడండి. నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి. ఈ ఇంటి బ్యాక్ సైడ్ ఒక చిన్న ఇల్లు కూడా ఉందండి. ఇక్కడ వరకు ప్లేస్ ఉంటుంది, మూడు వందల యాభై గజాలు. ఇంటికి ఎంట్రన్స్లో కారు వెళ్ళేంత ప్లేస్ ఉంటుందండి, నైన్ ఫీట్ వరకు.